శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.
కావలి మండలం మద్దూరుపాడు, సర్వాయపాలెం, గుమ్మడి బొందల గ్రామాల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బుధవారం విస్తృతంగా పర్యటించారు. వరద ప్రాంతాలను ఆయన స్వయంగా పరిశీలించి మొంథా తుఫాను ధాటికి గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు వరద నీరు గ్రామాలను ముంచెత్తింది. ముందుగా మద్దూరుపాడులో నీట మునిగిన టిడ్కో నివాసాలను పరిశీలించి స్థానికులతో మాట్లాడారు. అందిస్తున్న సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడకు ఆనెమడుగు చెరువు నీరు రాకుండా గోడ నిర్మించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు వారికి చెప్పారు. అనంతరం ఆనెమడుగు చెరువును పరిశీలించి రైతులతో మాట్లాడారు. సర్వాయపాలెంలో నీట మునిగిన రామాలయాన్ని, సర్వాయపాలెం మాతినవారిపాలెం మధ్య మన్నంగి దిన్నె రోడ్డుపై వరద నీటిని చూసి కట్టవేయాలని అధికారులకు సూచించారు. మండలంలోని గుమ్మడి బొందల వాగు రాకతో గ్రామానికి రాకపోకలు నిలిచిపోగా ట్రాక్టర్పై తానే డ్రైవింగ్ చేసి వాగును దాటాడు. అక్కడి నుంచి బైక్పై గ్రామానికి చేరుకున్నాడు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట అధికారులు, టీడీపీ నాయకులు ఉన్నారు.
నీళ్లు అటు నుంచి ఇటు రాకుండా, పైనుంచి నీళ్లు రాకుండా డ్రైనేజ్ అటు పెట్టాం. అది ఒకటి, ఆ చెరువులో కలిసేటట్టు. మూడు, ఇక్కడ పడ్డ నీళ్లు మళ్ళా బయటికి కొట్టడానికి పంప్ హౌస్ మూడు పెట్టా.
లోక్నాథ్ బి గారు, లోక్నాథ్ సార్ సార్ ఇస్తున్నాను.
డి గారు, ఇది మీది కానట్టుందే. సర్వాయిపాలెం నుంచి మాతినవారిపాలెంకి పోయే రోడ్డు మీద రెగ్యులర్. ఎండోమెంట్ ఈవో ఎవరు? మస్తానా? మల్లికార్జున. ఎన్ని ఎకరాలు ఉంది మాన్యం? 14 ఎకరాలు.
ఇప్పుడు అంతా యాక్షన్ వేస్తున్నారా?
తిరణాలు జరిగాయి సార్.
ఇంజిన్ పెట్టిన కొట్టిస్తే మా కావలి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఏపీ టిడ్కో హౌసెస్ గతంలో లో లెవెల్ ఏరియాలో ఈ కాలనీలు నిర్మించినందువల్ల దాదాపు 2200 ఇల్లు నిర్మాణం ఇక్కడ జరిగితే ఇప్పటికీ సుమారు ఒక 500 కుటుంబాలు ఇక్కడికి చేరటం, దురదృష్టవశాత్తు చెరువుకు పైపక్కనే ఉన్న కారణాన చెరువు కలుజు నిండంగానే కలుజు లెవెల్కి నీళ్లు వాటర్ రాగానే ఏపీ టిడ్కో హౌసెస్లోకి దాదాపు అడుగు నీళ్లు ఈరోజు రావటం, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇబ్బందులు గురి కావడం కూడా జరుగుతుంది. గతంలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి సందర్శించినటువంటి ప్రాంతం కూడా ఇది. అప్పుడే దీనికి నివేదికలు కూడా తయారు చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. చెరువుకు సంబంధించినటువంటి బ్యాక్ వాటర్ ఈ ఏపీ టిడ్కో హౌసెస్లోకి రాకుండా ఉండడం కోసం రిటైనింగ్ వాలు, అదేవిధంగా పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో నుంచి వచ్చేటువంటి వాటర్ ఏపీ టిడ్కో హౌసెస్లోకి రాకుండా బైపాస్ చేసేదానికి ఒక కెనాలు, అదేవిధంగా ఈ ఏపీ టిడ్కో హౌసెస్లో పడ్డటువంటి వర్షపు నీళ్ళని బయటికి పంప్ చేసేదానికి పంప్ హౌస్ కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు కూడా పంపడం కూడా జరిగింది. వీలైనంత తొందరలో అవి మంజూరు అవుతాయన్నటువంటి ఆశాభావంతో కూడా మేము ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మా ప్రజలందరూ కూడా ఎంతటి కష్టాలను కూడా ఓర్చుకొని ఈ రోజున వాళ్ళు ధైర్యంగా కూడా ఈ కాలనీల్లో ఉండటం కూడా జరిగింది. ఇక్కడ పునరావాస కేంద్రం ఏర్పాటు చేస్తున్నప్పుడు కూడా మా ప్రజలందరూ కూడా పర్లేదు మేము ఇక్కడే ఉంటానన్నారు. వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఏ రకమైన సదుపాయాలు అందించడం జరిగిందో ఆ సదుపాయాలన్నింటినీ కూడా అందించడానికి ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఈరోజు మున్సిపల్ అధికారులు, అదేవిధంగా మా స్థానిక నాయకులు కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. ప్రజల సమన్వయంతో ఈ రోజున ఆ నీళ్లన్నింటినీ కూడా త్వరగా వెళ్ళేందుకు ఆనమడుగు సంబంధించిన రైతాంగాన్ని ఒప్పించి ఆ చెరువును కూడా ఈరోజు తెగ్గొట్టడం కూడా జరిగింది. ప్రజలు నివసించేటువంటి ప్రాంతానికి నీళ్లు వచ్చినందువల్ల రైతాంగం కూడా ఈరోజు సాక్రిఫైస్ చేసి వారు కూడా ఈరోజు వాళ్ళ చెరువును తెగ్గొట్టేదానికి ఆ ఆనమడుకు సంబంధించిన రైతాంగం కూడా ఒప్పుకోబట్టే ఈరోజు ఆ చెరువును కూడా తెగ్గొట్టి ఈ రోజున ఈ ఏపీ టిడ్కోలో ఉన్నటువంటి నీళ్లు సత్వరమే బయటికి వెళ్ళిపోయేటట్టుగా ఈరోజు అధికారులు కూడా చర్యలు తీసుకోవడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, తప్పకుండా ఏపీ టిడ్కో హౌసెస్లో ఉన్నటువంటి నివసించినటువంటి వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళ హామీ ఇస్తున్నాం. తొందరలోనే ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి నిధులు మంజూరైన వెంటనే ఆ వర్క్లు కూడా ప్రారంభించి వాళ్ళకి ఏ రకమైన అసౌకర్యం జరగకుండా ఉండే విధంగా కూడా చూస్తామని వాళ్ళకి మాట ఇవ్వడం కూడా జరిగింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.